కంపెనీలు మనకు పీసీ ఆధారంగా డబ్బులు ఇస్తాయి. తక్కువ ఎఫ్సిఆర్ వస్తే పీసీ ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ వస్తుంది. ఉదాహరణకు ఒక కంపెనీ పీసీ ఎనభై నాలుగు రూపాయల రెండు పైసలు ఉంది అనుకుందాం. మన ఫామ్ బ్యాచ్ పీసీ అరవై ఒక్క రూపాయలు వచ్చింది అనుకుందాం. అప్పుడు మనకు కంపెనీ ఎన్ని రూపాయలు చెల్లిస్తుంది తెలుసుకుందాం. స్టాండర్డ్ పీసీ కంపెనీ వారి పీసీ ఎనభై నాలుగు రూపాయల రెండు పైసలు మైనస్ మనకు వచ్చింది అరవై ఒకటి. ఇక్కడ గమనించవలసిన విషయం, ఎనభై నాలుగు రూపాయల కంటే ఒక రూపాయి పెరిగింది అనుకోండి, పీసీ ఎనభై ఐదు రూపాయలు అవుతే మనకు వచ్చే తొమ్మిది రూపాయల నుంచి అర్ధ రూపాయి కట్ చేసి ఎనిమిది రూపాయలు యాభై పైసలు పడుతుంది. మీరు ఒక రూపాయి తక్కువగా చేశారు, ఎనభై మూడు రూపాయలకి చేశారు అనుకోండి, అప్పుడు మీకు తొమ్మిది రూపాయల ఎనభై పైసలు పడుతుంది. అంటే ఒక రూపాయికి ఎనభై పైసలు వస్తుంది. ఇరవై మూడు రూపాయలు ఇంటూ ఎనభై పైసలు పద్దెనిమిది రూపాయల నలభై ఒక పైసలు ప్లస్ దీనికి స్టాండర్డ్ చేసి తొమ్మిది రూపాయలు, మొత్తం ఒక కేజీకి ఇరవై ఏడు రూపాయల నలభై ఒక పైసలు వస్తాయి. ఇక్కడ తొమ్మిది రూపాయలు స్టాండర్డ్ యొక్క జీసీ మనం తక్కువ చేసినందుకు లభించింది ఇరవై ఏడు రూపాయల నలభై ఒక పైసలు. ఈ విధంగా కంపెనీలు మనకు డబ్బులు చెల్లిస్తాయి. ఫార్మర్స్ అందరికీ రాబోయే బ్యాచ్లలో డబ్బులు బాగా రావాలని కోరుకుంటున్నాను. చూసిన వాళ్ళందరికీ thank you.